నిన్ననేమో ఐఎంఎఫ్ నుండి లోన్ తీసుకొచ్చుకున్నారు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు. అది తీసుకొచ్చుకున్నారు అంటే యుద్ధానికి సిద్ధంగా ఉన్నట్టు. ఈ రోజు ఏం చేశారు? కాలబేరానికి వచ్చేసారు. యుద్ధం వద్దు, ఒక మూడు రోజులు చర్చిద్దాము, చర్చల తర్వాత ఏదో ఒకటి నిర్ణయించుకుందాము, ఈ నెల పన్నెండు వరకు మాకు టైం ఇవ్వండి అని. అంతలోనే ఈరోజు సాయంత్రం అనేక ప్రాంతాల్లో కాల్పులు జరిపారు. చాలా ప్రాంతాల్లో కంప్లీట్గా కరెంట్ కట్ చేసి బ్లాక్అవుట్ చేసేశారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నెక్స్ట్ నెక్స్ట్ హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాల్లో పవర్ కట్ చేసి బ్లాక్అవుట్ విధించే ప్రమాదం ఉంది. దీనికి తోడు గుజరాత్, పంజాబ్, బెంగళూరు, విజయవాడ లాంటి ప్రాంతాల్లో కూడా బ్లాక్అవుట్ చేసే ప్రమాదం ఉంది. ఏ క్షణాన ఎక్కడ ఏ కాల్పులైనా జరగవచ్చు, ఏ బాంబు అయినా పేలొచ్చు. అవి అసలే వెర్రి కుక్కలు, పాకిస్తాన్ వెర్రి కుక్కలు. సో చాలా జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్. ఇందాకే పాకిస్తాన్ సరిహద్దుల్లో జరిపిన కాల్పుల్లో బిఎస్ఎఫ్ Jawan ఎండి ఇంతియాజ్ గారు ఆ కాల్పుల్లో ఇందాకే మరణించారు. సో వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. ఇంతవరకు జరిగింది ఆపరేషన్ సింధూర్ సింధూర్ మాత్రమే. ఇప్పుడు జరగబోయేది అసలైన యుద్ధము, ఆపరేషన్ సింధూర్ టూ. దీనికి భారతీయులందరూ హై అలర్ట్గా ఉండండి. జై హింద్.